నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో రేపు జరగనున్న ఎన్నికలకు ఆత్మకూరు పట్టణంలోని ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఎన్నికల సామాగ్రిని పోలింగ్ అధికారులకు అందిస్తున్న నేపథ్యంలో వచ్చిన పోలింగ్ అధికారులకు కనీస సౌకర్యాలు కరువయ్యాయి. వచ్చిన పోలింగ్ అధికారులకు సిబ్బందికి త్రాగునీరు అందక చాలా అవస్థలు పడ్డారు.
Next P S number one eighty seven B Kavitha.
Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో రేపు జరగనున్న ఎన్నికలకు ఆత్మకూరు పట్టణంలోని ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీలో ఎన్నికల సామాగ్రిని పోలింగ్ అధికారులకు అందిస్తున్న నేపథ్యంలో వచ్చిన పోలింగ్ అధికారులకు కనీస సౌకర్యాలు కరువయ్యాయి. వచ్చిన పోలింగ్ అధికారులకు సిబ్బందికి త్రాగునీరు అందక చాలా అవస్థలు పడ్డారు.
Polling station number M Gayatri garu, P S number forty nine. P S లో రిపోర్ట్ చేయండి. రండి మేడం. ఎస్ ప్రవీణ.